ఈరోజు చాలా చాలా ముఖ్యమైన 6 సూత్రాలను చెప్తున్నాను. సో లక్ష్మీ కటాక్షం కలగాలి, ధనవృద్ధి కలిసి రావాలి, మా ఇంట్లో లక్ష్మీ స్థిరంగా ఉండాలి అని కోరుకునే వాళ్ళందరూ పాటించవలసిన కొన్ని పరిహారాలు ఏంటి అనేది మనకి 6 రకాలుగా చెప్తున్నాను. వీటిలో మీరు ఏదైనా కొన్నైనా పాటించవచ్చు, లేదా 6 పాటించినట్లయితే ఇంకా చాలా చాలా శుభప్రదం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే చాలా చాలా ముఖ్యమైన 6 సూత్రాలను చెప్తున్నాను. మొదటి పాయింట్గా అయితే మనకి శ్రీ సూక్తం లేదా కనకధార స్తోత్రం. మనకి ఇవి శాస్త్రీయంగా చెప్పబడినవి. సో కనకధార స్తోత్రం ప్రతిరోజు పఠించడం లేదంటే శ్రీ సూక్తం అనేది చాలా చాలా శక్తివంతమైనది. సో దీన్ని మనము ప్రతి శుక్రవారము శుక్రహోరాలో లేదంటే 8 గంటలకు లోపల శ్రీ సూక్తం అనేది చదివి చూడండి. ఒక 6 మాసాలు పఠించండి. ప్రతిరోజు అవి కూడా చెయ్యలేము, బాగా నియమనిష్టలు పాటించాలి. శ్రీ సూక్తం చదివిన రోజున శుక్రవారం అయితే ఇల్లు వాకళ్ళు అన్నీ శుభ్రంగా ఉండి కలశ స్థాపన అన్నీ చేస్తాం కాబట్టి ప్రసాదం అంతా కూడా ఆ రోజు చదువుకున్నట్లయితే శ్రీ సూక్తం అనేది చాలా చాలా పవర్ఫుల్. ఎవరెవరైతే మాకు లక్ష్మీ కటాక్షం బాగా కలిసి రావాలి, అమ్మవారి అనుగ్రహం మాపై మా ఇంటిపై ఉండాలి అంటే లక్ష్మీ కటాక్షం అంటే ఓన్లీ డబ్బులు ఒక్కటే కాదు, ఇంట్లో అందరూ ఐకమత్యంగా ఆనందంగా ఉండేది, దేనికి లోటు లేకుండా ఆరోగ్యంగా అన్ని రకాలుగాను బాగుండేదాన్ని లక్ష్మీ కటాక్షం అంటాం. సో కూడా ఆ రోజు వారంలో కనీసం ఒక్కరోజన్నా కూడా బ్రాహ్మీయ ముహూర్తంలో నిద్రలేచి అప్పుడే మనం 6 గంటల నుంచి 7 గంటల లోపల శ్రీ సూక్తం చదవాలంటే అప్పటికే ఇంట్లో పూజా ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయి ఉండాలి. శుక్రవారం అంటే కలశ స్థాపన అంతా మనకి వర్క్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదా, ముందు రోజే అన్ని శుభ్రం చేసుకుని రెడీగా ఉంచుకున్నట్లయితే శ్రద్ధతో పూజ చేసుకున్నా కూడా అమోఘమైన లక్ష్మీ కటాక్షం అనేది మన ఇంటికి కలిసి వస్తుంది. ఇదైతే నేను అనుభవపూర్వకంగా కూడా చెప్పగలను. ఆరోగ్యం కూడా సపోర్ట్ అనేది చెయ్యాలి, సౌకర్యాన్ని బట్టి చేసుకోండి. ఇంకా నెక్స్ట్ పాయింట్ శ్రీఫలం. శ్రీఫలం అంటే మనకి చిన్నగా ఉంటుంది, చిన్న కొబ్బరికాయ చిన్నగా ఉంటుంది, నారికేలము అంటారు. శ్రీఫలం అని కూడా మనకి ఆన్లైన్లోనూ దొరుకుతూ ఉంటుంది. కానీ దాంట్లో మనకి ప్యూరిటీగా ఉన్నది దొరకాలి. అలాంటి దాన్ని మనం పూజా మందిరంలో కానీ లేదంటే వ్యాపారం చేసే వాళ్ళు క్యాష్ బాక్స్లో కూడా ఉంచుతూ ఉంటారు. అలాంటి చోట కానీ శ్రీఫలాన్ని ఫస్ట్ మనము పూజా చేసి అమ్మవారి దగ్గర ఉంచి అష్టోత్తరాలతో దానికి ప్రాణప్రతిష్ఠ చేసినలాగా పూజ మనము ఏదిలైనా కూడా లక్ ప్రకారంగా తీసుకునేది ఏదైనా కూడా దానికి ఒక జీవశక్తి వచ్చేలాగా మనం దానికి పవర్స్ అనేది పూజల ద్వారా ఇచ్చి తర్వాత మనం దాన్ని యూస్ చేసినట్లయితే మనకి ఇంకా మంచి ఫలితాలు అనేది ఉంటాయి. డైరెక్ట్గా మనం ఇది కలశ స్థాపన ముందు కానీ లేదా లక్ష్మీదేవి పటం ముందు కానీ ఉంచి పూజలు బాగా చేస్తూ ఉన్నట్లయితే సో దీనివల్ల కూడా లక్ష్మీ ఆశీర్వాదం లభిస్తుంది అనేది మనకి చెప్పబడి ఉంది. ఇక మూడవ పాయింట్ శ్రీ యంత్రం కానీ శ్రీచక్రం కానీ. సో వీటిని కూడా ఇంట్లో ఉంచుకొని శ్రద్ధాభక్తులతో, సో వీటిని ఉంచుకున్న వాళ్ళు ఎలా శివలింగం ఉంచుకుంటే ప్రతిరోజు పూజలు జరపాలో అలా పూజలు చేసుకునే శక్తి ఉన్న వాళ్ళు మాత్రమే శ్రీచక్రాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చు. సో ఉంచుకోకూడదా అనేది ఏం లేదు, మనం భక్తిగా పూజ చేసుకోగలమంటే ఎవరైనా కూడా శ్రీచక్రం కానీ శివలింగం కానీ ఇంట్లో ఉంచుకొని పూజ చేసుకోవచ్చు. కాకపోతే ప్రతిరోజు కూడా పూజ అనేది జరగాలి. సో అభిషేకము, నైవేద్యము ఇలాంటివన్నీ ప్రతిరోజు సమర్పణ చేస్తూ ఉండాలి. అలాగే వారానికి ఒక్కసారైనా కూడా అన్నప్రసాదం అనేది తప్పనిసరిగా విగ్రహాలు ఉన్న వాళ్ళు కానీ, శివలింగం ఉన్న వాళ్ళు కానీ, శ్రీచక్రం ఉన్న వాళ్ళు కానీ నివేదన అనేది చేస్తూ ఉండాలి అమ్మవారికి. ఇంకా అలాగే శ్రీచక్రం ఉన్న వాళ్ళందరూ కూడా లలిత సహస్రనామాలు పారాయణ చేస్తూ ఉన్నట్లయితే ప్రతి శుక్రవారం మంగళవారం స్పెషల్గా అభిషేకాలు లాంటివన్నీ చేస్తూ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచి లక్ష్మీ అనుగ్రహం అనేది కలిసి వస్తుంది. సో ఇది మనకి మూడవ పాయింట్. ఇంకా నాలుగవ పాయింట్ ఏంటి, ప్రతి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంలో చెప్పుకుంటూ ఉంటాము తామర పుష్పాలు. సో మనకి పింక్ కలర్లో ఉంటాయి కదా రియల్ తామర పుష్పాలు, అవి కానీ లేదంటే కలువు పుష్పాలు కానీ, సో వీటిని అప్పుడప్పుడు సేకరించి లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలి అని కోరుకునే వాళ్ళు సో ఈ పుష్పాలతో అర్చన అనేది అమ్మవారికి చేస్తున్నట్లయితే చాలా చాలా శుభప్రదం. సో ఇవి దొరకడం కష్టం, అవి దొరికినట్లయితే మనకి అదృష్టం పండినట్లయితే సో పండినట్లే. అంతేకాదు ఇవి తామర పుష్పాలని మనము ఇంటి దగ్గర మన ఇంటి సరౌండింగ్స్లో కానీ ఇంటి లోపల కానీ అలా పుష్పాలను పెంచుకుంటే కూడా చాలా చాలా శుభప్రదం. సో ఎక్కడైతే తామర పుష్పం ఉంటుందో అక్కడ అమ్మవారు ఎప్పుడు తామర పుష్పంలోనే కూర్చుంటారు కాబట్టి ఎక్కడైతే తామర పువ్వు ఉంటుందో అక్కడ అమ్మవారు కొలువై కూర్చుంటారు అనేది లెక్క. సో మనకి మనం ప్రతిరోజు అలా పుష్పాలతో అర్చన చేయలేము అనుకున్న వాళ్ళందరూ కూడా ఇంట్లో కానీ ఇంటి పరిసరాల్లో కానీ, అది కూడా మనకి ఇంటి ఈశాన్య భాగంలో మనము ఆ పుష్పాలను పెంచుకున్నట్లయితే చాలా చాలా శుభప్రదం. ఎందుకంటే ఇది అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలు. లక్ష్మీ పూజలో అటు వరలక్ష్మి వ్రతంలో కానీ దీపావళి ధనలక్ష్మి పూజలో కానీ ఈ పుష్పాలనే ప్రత్యేకంగా పరిహారంగా చెప్తూ ఉంటాం.
ఇవి సౌకర్యంగా లేదు అనుకున్న వాళ్ళు తామర పుష్పాల విత్తనాలు ఉంటాయి కదా, గింజలు, సో వాటిని కూడా మనం అర్చన అనేది చెయ్యొచ్చు. ఇంకా అంతేకాకుండా పుష్పాలే కాకుండా ఇంకా వేరే ఆప్షనల్గా ఇంకేం చెయ్యాలి, అందరికీ దొరకవు కదా అనుకునే వాళ్ళు లక్ష్మీ గవ్వలు, మనకి లక్ష్మీ గవ్వల వాటితో కూడా మనకి ఈ పుష్పాలు ఎవరెవరికి, ఇదైతే ఫస్ట్ ఆప్షనల్ పుష్పాలు, ఇవి దొరికని వాళ్ళు లక్ష్మీ గవ్వలతో కూడా అర్చన అనేది చేసుకోండి. ప్రతి రోజు కూడా రోజును చేసుకోవచ్చు, ప్రతి శుక్రవారము చేసుకోవచ్చు. అలా మనకి లక్ష్మీదేవికి మీరు ఎప్పుడైతే పౌర్ణమి రోజుల్లో ఇలా లక్ష్మీ పూజలు విశేషంగా జరుపుకునేటప్పుడంతా కూడా అర్చన అనేది జరగాలి. అది పుష్పాలతో కానీ, లేదంటే గవ్వలతో కానీ, తామర విత్తనాలతో కానీ, లేదంటే లక్షణంగా కుంకుమతో అయినా కూడా అర్చన అనేది చెయ్యాలి. ఎప్పుడైతే మనం అర్చన చేస్తామో అప్పుడే మన మనసు ఏకాగ్రతతో అక్కడ నిశ్చలంగా కూర్చుంటుంది. సో ఏకాగ్రతతో చేసే పూజకే ఫలితం అనేది ఉంటుంది. స్తోత్ర పారాయణ, కనకధారా స్తోత్రం కానీ, లేదంటే అమ్మవారికి సంబంధించిన లలితా సహస్రనామాలు కానీ, ఇలా మనం కాసేపు అక్కడ కూర్చొని స్తోత్ర పారాయణ చేసేది కూడా, అది కూడా మనకి అక్కడ కూడా ప్రాణాయామం అనేది జరుగుతుంది కాబట్టి అది కూడా ఒక దీక్షతో సమానం. ఇంకా ఫిఫ్త్ పాయింట్, నేతి దీపాలు. సర్వదేవతలకు శ్రేష్టమైనది నెయ్యి దీపాలు. సో మనకి విశేషంగా పూజలు చేసేటప్పుడంతా లక్ష్మీ సిద్ధి కోసం చేసేటప్పుడు అది మనం లలితాదేవికి కూడా, అమ్మవారి దేవతలందరికీ కూడా ఇంకా చాలా శ్రేష్టం నెయ్యితో దీపాలు. సో అది మనం వారంలో ఒక్కరోజైనా కూడా వెలిగించడం, మాకు సౌకర్యం లేదు నెయ్యి అనుకున్నప్పుడు వారంలో ఒక్క రోజైనా కూడా దీపాలని వెలిగించుకోవాలి. అంత లేదు అంటే ఒక ప్యాకెట్, చిన్న ప్యాకెట్నే నెయ్యి తెచ్చుకునేసి మనకు నెలకు సరిపడా పువ్వొత్తులు లభిస్తాయి కదా, అలాంటి పువ్వొత్తుల్ని సేకరించుకొని ఒక ప్యాకెట్ తీసుకుంటే మనకి షాపుల్లో దొరుకుతుంది. నెయ్యి ఒక 1/4 కిలో ప్యాకెట్ తీసుకొని దాంట్లో బాగా తడిపేయాలి. తడిపేసి ఒక బాక్స్లోకి వేసి ఉంచుకున్నట్లయితే ప్రతిరోజు మనం కర్పూరంతో ఇస్తూ ఉండే కర్పూరంతో హారతి కంటే కూడా ఈ నేతి దీపాలతో మన ఈ ఒత్తుల్నే 2 ఒత్తులను పెట్టి వాటినే వెలిగించి దాంట్లో మనము అమ్మవారికి ఏదైనా పారాయణ అంటే ఏదైనా పాట కానీ, లక్ష్మీదేవి అష్టోత్తరాలకు సంబంధించినవి, లేదా ఓం ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అంటే కూడా అమ్మవారికి హారతి అనేది ఇచ్చినట్లయితే కూడా ఇది కూడా మనం ప్రతిరోజు నేతి దీపారాధన చేసిన కిందకే లెక్కలోకి వస్తుంది. చివరి పాయింట్, అన్నింటికీ లాస్ట్ పాయింట్, ఈ 5 పాటిస్తూ వాటితో పాటు మనం ఇవి పక్కాగా చేసినట్లయితే మనకి ఇది ఇంకాస్త ఫలితం అనేది కలిసి వస్తుంది. అదేంటి అంటే ముందుగా చేయాల్సింది, సో మనకి అమావాస్య రోజుల్లో కానీ లేదా అప్పుడప్పుడు అయినా కూడా మనం దానాలు అనేది చేస్తూ ఉండాలి. అంటే ఇతరులకి మన వల్ల సహాయం లభించాలి, అది ఫుడ్ ప్రకారంగా కావచ్చు, వస్త్రాలు కావచ్చు, ఏదైనా వాళ్ళకి మీ శక్తి కొద్దే, ఎప్పుడు కూడా శక్తికి మించిన దానాలు కూడా చేయకూడదు, దానివల్ల కూడా అప్పులైపోతారు కాబట్టి. సో అప్పు చేసి దానం చేయకూడదు. నీ శక్తి ఎంత ఉంటే అంతవరకు అప్పుడప్పుడు దానం అనేది చేస్తూ ఉండాలి. ఏదైనా డొనేట్ చేస్తూ ఉండాలి. ఏదైనా ఫుడ్ కానీ అనాథాశ్రమాల్లో కానీ లేదా ఏదైనా పేదవారికి కానీ ఫుడ్కి సంబంధించినవి కానీ మీ శక్తి ఎంత ఉంటే కనీసం అమావాస్య రోజుల్లో చేసినా కూడా ఇటు లక్ష్మీ అనుగ్రహము అటు పితృదేవతల ఆశీర్వాదం రెండూ లభిస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఓ శ్రీ మహాలక్ష్మి నమః అంటూ కామెంట్ పెట్టండి.
రోజే స్టార్ట్ చేయండి Aruna's organic products.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.